సామాన్యులు బంగారం కొనాలంటే భయపడే రోజులు వచ్చాయండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో బంగారం రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. అసలు ఎంత రేటు పెరిగింది, ఈరోజు బంగారం రేటు ఎంత వరకు వచ్చిందని తెలుసుకుందాం. ప్రస్తుతం మనం అమీర్పేటలోని సిబీజే గోల్డ్ షాప్లో ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి దీని మేనేజర్ అయినటువంటి శ్రీనివాసరావు ఉన్నారు. మీరు మరిన్ని విష- విషయాలు ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అసలు గోల్డ్ రేటు అంటే గోల్డ్ రేటు ఎంత పెరిగింది, ఆ, దాని ఇంకా పెరు పెరుగుదల అనేది ఉంటుందా ఫ్యూచర్లో?
బంగారం ధరలు అయితే భారీగా పెరిగినాయండి. మామూలుగా బంగారం ధర లక్ష రూపాయలు దాట దాదా దాటదనే స్థాయి నుంచి ఇవాళ లక్ష పన్నెండు వేల రూపాయల దాకా బంగారం ధర పెరిగిపోయింది. లక్ష పదమూడు వేల దగ్గర దగ్గర ఇప్పుడు మనం వాళ్ళు చూసుకుంటే ఈ బంగారం ధర పెరుగుదల అనేది ఇక ముందు ముందు next one or two months కూడా ఈ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని కారణాలు చెప్పుకుంటా పోతే చాలా కారణాలు ఉంటాయి. ఎందుకంటే ఇంటర్నేషనల్గా కావచ్చు, డొమెస్టిక్గా కావచ్చు, ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అవ్వచ్చు, లేకపోతే దేశానికి ఒక దేశానికి మధ్య జరిగే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, వార్ అవ్వచ్చు, ఏదైనా కెలామిటీస్ అవ్వచ్చు, ఏదైనా కూడా బంగారం ధర అనేది న్యాచురల్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఎందుకంటే ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరికీ ఇన్వెస్ట్ చేసే టైంలో ఎలాంటి అయినా అలజడులు ఏమైనా సృష్టించారనుకోండి, సో ఆ మార్కెట్లో అది ఎదుగుద్దా, డబ్బులు వాళ్ళు సంపాదించగలుగుతారు లేదని ఒక డౌట్తో ఎక్కువ మంది బంగారంలోనే ఇన్వెస్ట్ చేస్తారు. సో దానివల్ల బంగారం ధర డిమాండ్ మనకి గత వన్ ఇయర్గా చూసుకుంటే చాలా ఎక్కువగా ఉంది. బంగారం ధర కూడా పెరుగుదల కూడా మనం చూసుకుంటే జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే బంగారం దగ్గర దగ్గరగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బంగారం ధర పెరిగింది.
అంటే ఈ రోజు బంగారం ధర ఎంత ఉంది? అంటే బంగారం వెండి ధర ఈ రోజుకి ఎంత పెరిగింది?
ఈ రోజుకి ఈరోజు చూసుకుంటే బంగారం ధర అయితే దగ్గర సెవెన్ హండ్రెడ్ రూపీస్ పెరిగింది. అంటే పది గ్రాముల మీద చూసుకుంటే బంగారం ధర ఈరోజు ట్వంటీ టూ క్యారెట్ వచ్చి లక్ష రెండు వేలు ఉంది, అదే పది గ్రాముల బంగారం ధర. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ చూసుకుంటే లక్ష పదమూడు వేలు ఉంది. సో సిల్వర్ కూడా చూసుకుంటే దగ్గర దగ్గర లక్ష ముప్పై ఒక వెయ్యి దగ్గర రైట్ నో బంగ్ సిల్వర్ ఉంది. సిల్వర్ కూడా మన అంచనా ప్రకారం ఇంకొక ఇరవై ముప్పై వేలు పెరిగే అవకాశం అయితే మనకు చాలా తక్కువ టైంలోనే పెరిగే అవకాశం కనబడుతుంది సిల్వర్లో.
అంటే ఇప్పుడు బంగారం పెరిగిన రేటుకి సామాన్యులు బంగారం కొనాలి అంటేనే చాలా ఎక్కువ రేటు పెరిగింది, కొనలేకపోతున్నారు. అంటే ఇప్పుడు వ్యాపారం ఎలా నడుస్తుంది ఈ సిచ్యువేషన్?
బిజినెస్ కొంచెం ఎఫెక్ట్ అవుతుందండి. పెరిగింది కాబట్టి బాగుందని మనం చెప్పలేం, కానీ దాని తాలూకు ఇంపాక్ట్ అయితే తెలుస్తుంది. ఇప్పుడు అది పితృపక్షాలు కాబట్టి మార్కెట్ అంతా కొంచెం స్లో ఉంటుంది. రియల్ ఎఫెక్ట్ మనకి రేపు దసరా ఇరవై రెండో తారీఖు నుంచి తెలిసిపోతుంది. ఎందుకంటే మా మెగా పెద్ద సీజను, ఇండియా మొత్తానికి కూడా బిగ్గెస్ట్ ఫెస్టివల్ దసరా మనకి. సో రేపు సీజన్ చెప్తుంది బంగారం పరిస్థితి ఏంటి, మార్కెట్ అవుతుందా అవదా, ఎంతకాలం ఇలా ఉంటుంది అనేది మనకు కొంచెం ఐడియా వస్తుంది. రైట్ now చూసుకుంటే ఇంపాక్ట్ అనేది మనకు తెలుస్తుంది, అంతే మేజర్గా కనపట్లేదు, కానీ దాని తాలూకు ఇంపాక్ట్ ఎంతో కొంత అయితే కనపడుతుంది మార్కెట్ మీద.
ఇంకా ఫ్యూచర్లో ముప్పై అంటే బంగారం రేటు ఇప్పుడు ప లక్ష పదమూడు వేలు ఉంది. ఇంకా ఫ్యూచర్లో ఎంత పెరిగే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు బంగారం రేటు ఇంత పెరుగుతుందని?
అంటే బంగారం ధర మనకున్న అంచనా ప్రకారం ఇప్పుడు నేను ఇప్పుడు బంగారం ధర లక్ష రూపాయలు దాటదని చాలామంది బలగుద్ది మరీ చెప్పారు. అటు లక్ష రూపాయలకి అవకాశం ఉందని మాకు అనిపించింది, మేము చెప్పాం. ఇప్పుడు లక్ష దాటింది. ఇప్పుడున్న వాతావరణం ప్రకారం చూస్తే బంగారం లక్ష ఇరవై లక్ష ముప్పై వేల దాకా వెళ్ళే అవకాశం మనకు నియర్ బైనే కనపడుతుంది. తక్కువ టైంలోనే, వన్ ఆర్ టూ మంత్స్లో జరిగిన ఆశ్చర్యపోక్కర్లేదు. ఆ తర్వాత బంగారం ధర నా మీద అంత ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అనేది నాకు అంచనా. కొంత స్తబ్దత వస్తుంది, అయితే పెరుగుదల ఆగుతుంది, లేదా కొంత తగ్గడం అన్నది జరుగుతుంది.
అంటే ఇప్పుడు బంగారం ఎంత రేటు పెరిగిందో సిల్వర్ కూడా అంతే రేటు పెరుగుతుంది. అంటే సిల్వర్ రేట్ ఏమైనా తగ్గిందా? ఇప్పుడు సిల్వర్ ఎంత ప్రస్తుతం ఎంత ఉంది సిల్వర్ రేట్?
సిల్వర్ వచ్చి లక్ష ముప్పై వెయ్యి ఉందండి. సో సిల్వర్ అనేది మనకున్న అంచనా ప్రకారం దానికి ఇండస్ట్రియల్ డిమాండ్ ఎక్కువ ఉంది. ఎందుకంటే సిల్వర్ని మనం వస్తు రూపేణా వాడతాం, ఆర్టికల్ రూపేణా వాడతాం. చాలా కంపెనీలు చిప్స్లో, ఎలక్ట్రికల్ చిప్స్ వాటిల్లో కూడా చాలా కంపెనీలు వాడతాయి. వెండి బంగారాన్ని కూడా వాడతాయి. కానీ మనకున్న అంచనా ప్రకారం వెండి ఇంకా పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అప్పుడే వెండి అయితే తగ్గే అవకాశం లేదు. వెండి నాకు తెలిసి లక్ష యాభై నుంచి టూ ల్యాక్స్ వరకు వెళ్ళినా ఆశ్చర్యపోకలేదు నెక్స్ట్ వన్ ఇయర్లో.
అంటే ఇప్పుడు మనం గత నెల నుంచి గత వారం నుంచి చూస్తే బంగారం రేట్ అనేది చాలా పెరుగుతూ వస్తుంది. అంటే వెనక్కి వెళ్ళట్లేదు కానీ ముందుకు మాత్రమే వస్తుంది. అది ఏదైతే దేశాలు ఉన్నాయో అవి సుంకాలు విధించే దాంట్లో కానీ దాని దాని ఎఫెక్ట్ ఏమైనా మన దేశానికి వచ్చే గోల్డ్ మీద ఇంకా ఎఫెక్ట్ పడుతుంది అంటారా?
ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడు గోల్డ్ అనేది ఇండియా ఇండియాకి సంబంధించినట్టు చూడకండి, ఎందుకంటే ఇండియాలో ఎక్కువ వాడతాం అంతే. ఎందుకంటే డొమెస్టిక్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. బంగారం అనేది ఈ రియల్ కరెన్సీ కింద చూడాలి దీన్ని, ఎందుకంటే యూనివర్సల్ కరెన్సీ. ఏ దేశానికి పోయినా బంగారంకి ఆ వాల్యుయేషన్ ఉంటుంది. ఇండియన్ బంగారం తీసుకుని అమెరికాలో వచ్చినా అమెరికన్ వాల్యుయేషనే చేస్తారు. సో ఇది రియల్ కరెన్సీ. ప్లస్ ఇన్వెస్టర్లకు కూడా బంగారం అనేది ఈ ప్రీషియస్ మెటల్స్లో బంగారం అనేది వాళ్ళకి సేఫ్. అక్కడ అమెరికాలో ఇబ్బంది అయినా, యూరోప్లో ఇబ్బంది అయినా, చైనాలో ఇబ్బంది అయినా, జపాన్లో ఇబ్బంది అయినా ఫస్ట్ అక్కడ ఇన్వెస్టర్లు అందరూ గోల్డ్ ఇన్వెస్ట్ చేస్తారు. సో ఇదేమవుతుంది, ఇంటర్నేషనల్గా ఒక్కసారికి డిమాండ్ పెరిగినా మనకి ఇక్కడ కూడా రేటు పెరిగిపోతుంది. ఎందుకంటే మన ఇండియాలో మైన్స్ లేవు, మనం ఇంపోర్ట్ చేసుకోవాలి. సో ఇంపోర్ట్ చేసుకోవాలి కాబట్టి బంగారం ధర అనేది న్యాచురల్గా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడే చిన్న రాజకీయం కావచ్చు, ఆర్థికం కావచ్చు, కెలామిటీ తాలూకా డిజాస్టర్ డిజాస్టర్ కావచ్చు, ఏది వచ్చినా కూడా బంగారం ధర అనేది ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. మనం గమనిస్తే గత టూ త్రీ ఇయర్స్ నుంచి చాలా ఎక్కువ కనపడుతుంది. అది పూర్వం తక్కువ ఉండేది ఇన్ఫ్లుయెన్స్ అనేది, ఇప్పుడు ఎక్కువ కనపడుతుంది. సో అప్పుడు ట్రంప్ గారు ఏదో డ్యూటీస్ ఇది మనకి ట్రేడు తాలూకా ఛార్జెస్ ఫిఫ్టీ పర్సెంట్ చేసినప్పుడు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయింది ఇది. సో అలాగే ఏ దేశం మీద వేసినా కూడా బంగారం ఇన్ఫ్లుయెన్స్, ఇది ఇండియా మీదే కాదు. ఇప్పుడు సడన్గా రేపు పొద్దున్న చైనా మీద హండ్రెడ్ పర్సెంట్ నేను ట్రేడ్ తాలూకా సుంకాలు వేస్తాను అనుకోండి, బంగారం ధర కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. సో ప్రపంచంలో ఏది జరిగినా గోల్డ్ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. సో గోల్డ్ అనేది ఈ పెరుగుతూనే ఉంటుంది. మనం గోల్డ్ తగ్గాలి అని మనం ఆశిస్తే బంగారు ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటే బంగారం ధర తగ్గుతుంది.
Thank you అండి.
పండగ వస్తుంది, బంగారం రేట్లు చాలా పెరిగిపోతున్నాయి. కొందామనుకుంటే పది సంవత్సరాల నాడు పది గ్రాముల రేటు ఈరోజు ఒక గ్రాము పడుతుంది. పండగలు వస్తే కొనాలంటే చాలా భయం వేస్తుంది. ఏం కొంటాం ఇలా ఉంటే, కొంచెం తగ్గితే బాగుండని మా కోరికలు.
మీ రోజుల్లో ఎట్లుండేది గోల్డ్?
ఇంకా మా రోజుల్లో పది గ్రాములు వచ్చి గ్రాము వచ్చి వెయ్యి రూపాయలు కూడా ఉండింది. పదిహేను సంవత్సరాల నాడు పది గ్రాములు వచ్చి పదివేలు, ఈరోజు పది గ్రాములు వచ్చి లక్ష పది పదివేల రెండు వందలు. అట్లా పెరిగిపోతుంది ఏ రోజుకి ఆ రోజు. కొనలేకపోతున్నాం. ఏమన్నా పండగలు వచ్చినా కూడా పెట్టుకుందామని ఆశలు కూడా పోయినాయి గోల్డ్ మీద.
అంటే రోజు రోజుకి ఆ గోల్డ్ రేట్ అనేది ఆకాశాన్ని తాకుతుంది. అంటే దీని మీద పండగలకు కానీ వేటికి కానీ ఆడవాళ్ళకి బంగారం అంటేనే అదొక ఇష్టం.
ఇష్టము.
ఆ పండగలకి
కొనాలంటే చాలా ఇదిగా ఉంది. రోజు రోజుకి రోజుకు ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ లెక్కన పెరిగిపోతానే ఉంది. వన్ మంత్ నాడు ఉన్న రేటుకి ఇప్పటికి గ్రాముకి రెండు వేలు పెరిగింది. అట్లా పెరిగిపోతుంది. కోరికలన్నీ తీసేసుకోవాల్సి వస్తుంది, ఇంకా కొనలేకపోతున్నాం.
మరి ఇంకా ముందు ముందు రోజులలో కూడా బంగారం
ఇంకా ముందు ముందు రోజుల్లో ఏం కొంటాం, ఈత
ఇంకా పెరుగుతుందంట, అప్పుడు ఏం చేస్తారు?
అప్పుడేం చేస్తాం, పిచ్చి పెట్టుకోవాల్సిందే.
ఇప్పుడు బంగారం కొనడానికి వచ్చారా మీరు?
అవును, బంగారం కొనటానికి వచ్చాం.
ఇప్పుడు ఇప్పుడు ప్రైస్ ఎంత చెప్తున్నారు బంగారం?
ఇప్పుడు పదివేల రెండు వందలు గ్రాము వచ్చి పదివేల రెండు వందలు.
వెండి కూడా చాలా బాగా పెరిగిపోయింది. వెండి ఆ రోజులలో ఎంత ఉండేది వెండి, ఇప్పుడు ఎట్లా ఉంది వెండి?
ఆ రోజుల్లో గ్రాము వచ్చి నాలుగు రూపాయల నుంచి ఉండింది, ఇవాళ వంద రూపాయలు ఉంది గ్రాము వచ్చి ఎండి. అన్నీ అట్లాగే పెరిగిపోతున్నాయి. ఏమీ కొనలేము ఇంకా వచ్చే కాలం, ఉండవరకు సర్దుకోవడమే.
ఇప్పుడు బంగారం రేట్లకు అంటే మీ దగ్గర ఉన్న పాత బంగారానికి ఇప్పుడు బంగారానికి రేటు పెరగడం వల్ల ఆ, మీరు ఇప్పుడు బంగారం కొనే స్థితి ఉందనుకుంటున్నారా సామాన్యులకి?
సామాన్యులకి ఎక్కడుంది బంగారం కొనే స్థితి లేదు. పది గ్రాములు కొనేవాడు కొనాలనుకుంటే ఒక గ్రాము కొనేళ్ళకి సరిపోతుంది.
పెళ్ళిళ్ళు, ఇంట్లో పెళ్ళిళ్ళు చేయాలి, ఆడపిల్లలు ఉంటారు, అప్పుడు
మధ్య తరగతి వాళ్ళు కొనే పరిస్థితి అసలు లేదు. అయితే ఇంకా అలాగే కొంటా ఉన్నారు. పది గ్రాములు కొనేవాళ్ళు రెండు గ్రాములైనా కొంటున్నారు. అది అట్లా పెరిగి
మీరేం అంటే ఈ రేట్లు పెరగడం పైన మీరేమనుకుంటున్నారు? ఇంత రేట్లు పెరిగినాయి,
కొనలేమనుకుంటున్నాం ఇంకా ఈ పరిస్థితులను బట్టి. తగ్గితే బాగుండు అనుకుంటున్నాం.
ఎంత తగ్గితే బాగుండు అని అనుకుంటున్నారు?
మన ఇష్ట ప్రకారం ఏం తగ్గదు కదా, ఇంకా పెరిగిద్ది అంటున్నారు. ఒకటిన్నర లక్షకు పోద్ది అంటున్నారు గ్రాము.
సరే, ఇప్పుడు అంటే లక్ష పదమూడు వేలు రేటు ఉంది, ఎంత పెరిగితే బాగుండు అని మీరు అనుకుంటున్నారు? మొన్నటి వరకు లక్ష కన్నా లోపలే ఉంది రేటు.
మొన్నటి వరకు ఎనిమిది వేలు ఎనిమిది వేల రెండు వందలు ఉండింది గ్రాము వచ్చి, ఈరోజు వచ్చి పదివేల రెండు వందలు ఉంది. ఇంకా పదిహేను వేలకు బద్ది గ్రాము అంటున్నారు.
అంటే ఎంత తగ్గితే బాగుండు అనుకుంటున్నారు మీరైనా?
తగ్గితే అంటే వెనకటి కాలానికి ఏం రాదు కదా. తగ్గితే అంటే కనీసం ఒక గ్రాము వచ్చి ఐదు వేలు ఆరు వేలు అన్న అయితే ఒక రకంగా కొనుక్కోగలం. మరి పదివేలు అంటే కొనాలిగా.
ఎండి కూడా అలాగే పెరిగిపోయింది. తులం వచ్చి ఒక యాభై వేలు ఆ మధ్యలో అయితే కొనగలం. ఇప్పుడు తులం వచ్చి లక్ష పదివేలు ఉంది, అట్లా పెరిగింది. కనీసం మరి టెన్ డేస్ నుంచే వెయ్యి రూపాయలు పెరిగిపోయింది ఒక గ్రామ్కి వచ్చి.
ఏదైతే గోల్డ్ రేట్ ఇప్పటి వరకు దాదాపు లక్ష, ఇంతకుముందు లక్షకి తక్కువగానే ఉండేది, కానీ ఇప్పుడు లక్ష పదమూడు వేలు అయింది. దీంతోపాటు వెండి కూడా అదే అదే రేటు పెరగడం అయితే మనం చూడొచ్చు. సామాన్యులు బంగారం కొనాలి అంటేనే భయపడే రోజులు వస్తున్నాయి. అయితే ఏదైతే ఇప్పుడు బంగారం రేటు ఉందో అది ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా బంగారం రేటు అధికంగా పెరుగుతుందని అయితే చెప్తున్నారు. కెమెరామ్యాన్ ప్రవీణ్తో Nagavani, Hit T V Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.